రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఫారూక్ నగర్ మండలం మొగలిగిద్ద గ్రామంలో ఈ నెల 31 శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అధికారులతో కలిసి ప్రభుత్వ పాఠశాల సభ ప్రాంగణం హెలిపాడ్ ఏర్పాట్లను పరిశీలించారు. శుక్రవారం సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొగలిగిద్ద ప్రభుత్వ పాఠశాల 150వ వార్షికోత్సవానికి వస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ మొగలిగిద్ద గ్రామ ప్రభుత్వ పాఠశాల 150వ వార్షికోత్సవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు, నియోజకవర్గ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మీ నెంబరు ఒకటి స్విచ్ ఆఫ్ వస్తుంది.
ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న సందర్భంగా రేపు 4 గంటలకు ముఖ్యమంత్రి వర్యులు మోలిగిద్ద గ్రామాన్ని రావడం జరుగుతూ ఉంది. ఈ మోలిగిద్ద గ్రామం రావడానికి ముఖ్య ఉద్దేశం, మోలిగిద్ద గ్రామం స్వాతంత్రం రాకముందే ఇక్కడ ఉన్నత పాఠశాల ఉంది కాబట్టి ఎంతోమంది విద్యావంతులను, మేధావులను, రాష్ట్ర ముఖ్యమంత్రులను, గవర్నర్లను ఇచ్చిన గ్రామం ఈ గ్రామం కాబట్టి ఈ యొక్క గ్రామం 150 సంవత్సరాల వారోత్సవాలు జరుగుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారిని గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ కలిసి ఆహ్వానిస్తే విద్య గురించి తప్పకుండా వస్తా, గ్రామాభివృద్ధి కూడా సహకరిద్దాం, విద్యను ఇంకా ముందుకు తీసుకుపోవాలి కాబట్టి ఈ గ్రామంలో పుట్టిన హరగోపాల్ ఒక విద్యావేత్త, ప్రొఫెసర్ కాబట్టి వారు కూడా విద్య మీద అత్యంత శ్రద్ధ వహిస్తున్న సందర్భంలో మనమందరం ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే ఒక సదుద్దేశంతో కూడా ఈ వారోత్సవాలకు ముఖ్య అతిథిగా విస్తరిస్తున్న సందర్భంలో ఇక్కడ ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారు గత నెలలో ఇలా కొందూరు మండలం గ్రామీణ ప్రాంత మండలం, ఆ మండలం ఇవాళ అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి, పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు ఆ మండలంలో. కాబట్టి అక్కడ అన్ని వసతులతో కూడుకున్న ప్రపంచ స్థాయి పోటీగా చదువుకునే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా అక్కడ మంజూరు చేయడం జరిగింది. ఫౌండేషన్ స్టోన్ కూడా పోయిన నెల వేయడం జరిగింది. ఇవాళ అదృష్టం మళ్ళా ఒకసారి కూడా ఈ మౌలిగిద్ద గ్రామాన్ని పూర్తి స్థాయిలో విద్యను ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఎంతోమందిని జన్మనిచ్చిన ఈ గ్రామాన్ని విద్యాలయాలు ఇంకా గొప్పగా అభివృద్ధి చేయాలి, ఇంకేమైనా అవసరం ఉన్నంత కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఒక సంకల్పంతో వారు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఏర్పాట్లు అందరూ కూడా మరి గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం అంతా అందరికీ తెలుసు, విద్యను విధ్వంసం చేశారు. గతంలో కనీసం ఆ స్కూల్ను కనీసం కలర్ వేసిన పరిస్థితి లేదు, టాయిలెట్స్ లేని పరిస్థితి, 150 ఏళ్ళ చరిత్ర ఉన్నదాన్ని. కాబట్టి పూర్తి స్థాయిలో విద్యార్థులకు అన్ని వసతులతో కలుపుకున్న బిల్డింగ్ కూడా నిర్మాణం చేయబోతా ఉన్నాం. కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
ఎంతోమంది విద్యావేత్తలు, గొప్ప గొప్ప వ్యక్తులు మనకు రావడం అనేది మనం చూస్తున్నాం. సో ఆ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి మోగిద్దకి రేపు 4 గంటలకు రావడం జరుగుతుంది. సో అందుకు ఈరోజు ఇక్కడ ఏర్పాట్లు చూడడానికి ఎమ్మెల్యే గారు, నేను, ఇతర అధికారులు రావడం జరిగింది. సో తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాల్సిందిగా, ముఖ్యంగా మొగిలిగిద్ద విలేజర్స్, అదేవిధంగా ఆ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.